అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలో దారుణం. ప్రేమ వ్యవహారం హత్య, ఆత్మహత్య ప్రయత్నంగా మారిన ఘటన. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని బండ్లగూడ బాలాజీ నగర్లో జులై ఏడు, రెండు వేల ఇరవై ఐదు సోమవారం జరిగిన ఘటన స్థానికంగా షాక్కు గురిచేసింది. డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థిని రమ్య ఇరవై మూడు తన ప్రియుడు అకుల ప్రవీణ్తో గత మూడేళ్లుగా ప్రేమలో ఉంది. సోమవారం మధ్యాహ్నం రమ్య తల్లిదండ్రులు పనికి వెళ్లిన సమయంలో ప్రవీణ్ ఆమె ఇంటికి వచ్చాడు. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత రమ్య తల్లిదండ్రులు ఇంటికి వచ్చి చూసేసరికి రమ్య రక్తపు మడుగులో మృతంగా, ప్రవీణ్ తీవ్ర గాయాలతో కొన ఊపిరితో కనిపించాడు. రమ్య శరీరంపై కత్తిగాట్లు, ప్రవీణ్కు కూడా రక్త గాయాలు ఉండటంతో హత్య, ఆత్మహత్య ప్రయత్నంపై అనుమానాలు వచ్చాయి. ప్రవీణ్ను వెంటనే బీరంగూడలోని ప్రైవేటు ఆస్పత్రికి తరలించగా అతని పరిస్థితి సీరియస్గా ఉన్నట్లు తెలిసింది. రమ్య మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పటాన్ చెరు ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. పోలీసుల దర్యాప్తు. రామచంద్రాపురం పోలీసులు కేసు నమోదు చేసి ఘటనా స్థలంలో క్లూస్ టీంతో సాక్ష్యాలు సేకరించారు. రమ్య, ప్రవీణ్ మధ్య వాగ్వాదం జరిగి ప్రవీణ్ కత్తితో రమ్యపై దాడి చేసి ఆ తర్వాత స్వయంగా గాయపరచుకుని ఆత్మహత్యకు ప్రయత్నించాడా లేక వేరే కారణాలు ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు సాగుతోంది. ఫోరెన్సిక్ నివేదికలో రమ్య శరీరంపై గొంతు, ఛాతీపై బహుళ కత్తి గాయాలు ఉన్నట్లు తేలింది. ప్రవీణ్ శరీరంపై కూడా స్వయం గాయాలు ఉన్నాయి. సీసీటీవీ ఫుటేజీలు, సెల్ ఫోన్ సిగ్నల్స్, స్థానికుల స్టేట్మెంట్ల ఆధారంగా పోలీసులు కేసును ఛేదిస్తున్నారు. రమ్య తల్లిదండ్రులు ప్రేమ వ్యవహారానికి వ్యతిరేకంగా ఉన్నారని, ఈ నేపథ్యంలో వాగ్వాదం జరిగి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. అదనపు వివరాలు. స్థానిక వార్తల ప్రకారం రమ్య, ప్రవీణ్ మధ్య ప్రేమ వ్యవహారం గతంలో సమస్యలు ఎదుర్కొన్నట్లు తెలిసింది. రమ్య తల్లిదండ్రులు వివాహానికి అంగీకరించకపోవడంతో ఇద్దరి మధ్య ఉద్రిక్తతలు ఉన్నాయి. ఘటన రోజు ప్రవీణ్ రమ్య ఇంటికి కత్తితో వచ్చినట్లు దర్యాప్తులో వెల్లడైంది. పొరుగువారు రమ్య కేకలు విని ఘటనా స్థలానికి చేరుకున్నప్పుడు ఇద్దరూ రక్తపు మడుగులో కనిపించారు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లాలో భయాందోళన సృష్టించింది మరియు ప్రేమ వ్యవహారాల వల్ల జరిగే హత్యలపై చర్చలు ఊపందుకున్నాయి. జాగ్రత్తలు, సలహాలు. ప్రేమ వ్యవహారాలు, కుటుంబ వివాదాలు తీవ్ర రూపం దాల్చినప్పుడు కుటుంబ కౌన్సెలింగ్ సెంటర్లను సంప్రదించండి.
యువత మానసిక ఒత్తిడిలో ఉన్నప్పుడు నూట నాలుగు లేదా పద్నాలుగు వేల నాలుగు వందల పదహారు టెలిమానస్ హెల్ప్ లైన్కు సంప్రదించాలి. గృహ హింస లేదా అనుమానాస్పద కార్యకలాపాలు గమనించినప్పుడు వెంటనే ఒక వంద లేదా నూట ఎనభై ఒక్క మహిళా హెల్ప్ లైన్కు ఫిర్యాదు చేయండి. తల్లిదండ్రులు పిల్లల ప్రేమ వ్యవహారాలపై సానుకూలంగా చర్చించి హింసాత్మక నిర్ణయాలను నివారించాలి. సమాజంలో ప్రేమ వ్యవహారాలు, మానసిక ఆరోగ్యం, హింస నివారణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. అనుమానాస్పద వ్యక్తులు ఆయుధాలతో తిరుగుతుంటే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వండి.